రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఇక్కడ ఆ పెద్ద మనిషి పక్క పొంటి బోర్ ఉంది కదా, అక్కడ బోర్ వేశారు. అయితే మీరు కూడా చాలామంది బోర్లు వేసుకున్నప్పుడు, సార్ మేము 60 ఫీట్లకు ఒక 10 ఏళ్ళ క్రితం, 5 ఏళ్ళ క్రితం, 20 ఏళ్ళ క్రితం వేసాము, అయ్యే నీళ్ళు వస్తున్నాయి. ఏమన్నా మరి లోతుకు వేసే బోర్లు డ్రిల్లింగ్ చేయిస్తే ఒక వేసిన దాంట్లోనే నీళ్లు పెరిగే అవకాశం ఉందా లేదా? చాలామంది ఎన్ని బోర్లు వేసినా పడనప్పుడు వేసిన బోర్లనే వేస్తుంటారు. సో అలాంటప్పుడు ఈ ఇన్ని రోజులు వచ్చిన బోర్లు అవి డ్రై లేయర్స్ వస్తే అవి కూడా పోయే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో మరి డ్రై లేయర్స్ ఉన్నాయా, మరి భూమి లోపలికి వెళ్తుంటే మంచి ఏమైనా ఫ్రాక్చర్స్ ఉన్నాయా అని తెలుసుకోవాలంటే ఎన్ని ఫీట్ల వరకు తెలుసుకోవచ్చు? అంటే గ్రానైట్లో సాధారణంగా 250 ఫీట్ల వరకు మ్యాక్సిమం డెప్త్ వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో భూగర్భ జలాలు ఎక్కువగా వాటి మీద ఆధారపడి ఎక్కువ బోర్లు జల్లెడకు తూట్లు పెట్టినట్టుగానే డ్రిల్లింగ్ చేస్తారు కాబట్టి ఎక్కువగా డిశ్చార్జింగ్ ఎక్కువ ఉంది, రీఛార్జింగ్ అనేది చాలా తక్కువగా ఉంది. అలాంటప్పుడు బోర్లు అనేవి ఎక్కువగా నీటిని ఇవ్వరు. అలాంటప్పుడు మరి వేసిన బోర్లలో చూసుకోవాలనుకుంటే అలాంటి అవకాశం ఉంది. నా దగ్గర ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్స్తోని ఎంత లోతు వరకు ఏమైనా అవకాశం ఉందా లేదా అనేది చెప్పే అవకాశం అయితే ఉంది. రైతులారా, మీరు గుడ్డిగా వేసుకొని నష్టపోవద్దని నేను నా వీడియో ద్వారా చెప్తున్నా. ఎందుకంటే ఇది టెక్నాలజీ అనేది అందరికీ అందుబాటులో ఉంది. నా మొబైల్ ఎలా మీరు చూస్తున్నారు, మీరు ఒకప్పుడు డబ్బా ఫోన్లు ఉండేది, ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్, అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. నేను మాట్లాడిన వీడియో నేను ఎక్కడో రంగారెడ్డి జిల్లాలో ఉన్నా, ఇదే వీడియోని మీరు ఎక్కడ కర్ణాటక స్టేట్లో కాదు, ఇండియా లెవెల్, అమెరికాలో ఎక్కడున్నా కూడా ఈ వీడియో చూడవచ్చు. అదే యూట్యూబ్. అట్లా చాలామంది వీడియోలు చూస్తున్నారు. రిలీజ్ చేసినా కూడా నాలెడ్జ్ అనేది షేరింగ్ అనేది అవుతుంది. అంటే ఒక చోట ఉండకుండా మనం అడ్వాన్స్గా ముందుకు వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు వీడియోలు అమెరికాలో ఉన్న వ్యక్తులతోని మన ఇంట్లో బెడ్రూమ్లో కూర్చొని హాయిగా ఫోన్లో మాట్లాడే టెక్నాలజీ వచ్చింది, డెవలప్ అయ్యింది. అలాంటప్పుడు మరి భూమి లోపల ఎంత లోతులు అసలు ఏముంది, పొరలు ఉన్నాయా, అవి నీటి నిల్వలు కలిగి ఉన్నాయా, లేకుంటే గుడ్డిగా వేసుకుంటా పోతున్నారు, ఎట్లా వేస్తున్నారు. సరే, సక్సెస్ రేట్ అనేది మీ భూమి లోపల ఉన్న మట్టిని బట్టి, రాళ్ళని బట్టి, రాళ్ళలో ఉన్న సందులను బట్టి, నీటి నిల్వలు వాన నీటిని ఎంతవరకు అవి తీసుకుంటున్నాయి, ఇచ్చే గుణం ఉందా, నల్లరేగడి భూములు ఉన్నాయా, ఎర్ర నేలలు ఉన్నాయా, నల్లరాయి ఉందా, తెల్లరాయి ఉందా, నల్లరాయి తెల్లరాయి కలిసి మరి నల్లరాయి భూమి లోపలికి వస్తే ఎంత లోతు వరకు వస్తుంది, అది తేలిపోయే అవకాశం ఉందా లేదా అనే అంశాలని చెప్పొచ్చు. సక్సెస్ రేట్ అయితే 90% ఉంది. అదే మళ్ళీ ఎట్లా ఉంటుందంటే 90% అంటే ఉన్న పొటెన్షియల్ ఏరియాని బట్టి ఉంటుంది. అంతేగాని ఇప్పుడు Geologist వచ్చి సర్వే చేసినంత మాత్రాన 100% మాకు నీళ్ళు ఇస్తాడంటే మీ భూమిలో లేనప్పుడు ఏ Geologist ఎవరు ఏం చేయలేరు. కాబట్టి రైతులు గమనించగలరు. సైన్స్.